కొనసాగుతున్న మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల రిలే నిరాహార దీక్షలు ముఖ్య అతిథిగా విచ్చేసిన ఏపీ మున్సిపల్ కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షులు. ఈ సందర్భంగా ఏపీ మున్సిపల్ కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షులు నాగభూషణ, సిఐటియు మండల convener J V Ramana, co convener T Ayub Khan, సంఘం అధ్యక్ష కాల సంఘం అధ్యక్ష కార్యదర్శులు బొగ్గు నాగరాజు, జయచంద్ర మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు ఇరవై నాలుగు రోజులుగా వారి యొక్క సమస్యలను పరిష్కరించాలని రిలే నిరాహార దీక్షలు చేస్తున్నారని, ముఖ్యంగా జీవో నంబర్ ముప్పై ఆరు ప్రకారం వేతనాలు ఇవ్వాలని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారంగా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, సంక్షేమ పథకాల అమలు చేయాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని, పెండింగ్లో ఉన్న పిఎఫ్ఐ జమ చేయాలని, బెనిఫిట్స్ సౌకర్యాన్ని వర్తింపజేయాలని, చనిపోయిన వారి కుటుంబంలో ఒకరు ఉద్యోగం కల్పించాలని, ఇటువంటి ప్రధానమైన డిమాండ్ల సాధనకై రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై నాలుగు రోజులుగా రిలే నిరాహార దీక్షలు చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం వారి యొక్క సమస్యలు పరిష్కరించే విధంగా చర్యలు చేపట్టడం లేదని, ఇప్పటికైనా వారి సమస్యలు పరిష్కరించని పక్షంలో భవిష్యత్తులో ఆందోళన కార్యక్రమాలు పెద్ద ఎత్తున నిర్వహిస్తామని సిఐటియుగా ప్రభుత్వానికి డిమాండ్ చేయడం జరుగుతున్నదని వారు ఈ సందర్భంగా తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో అనిల్, దస్తగిరి, యోగి, పెద్దన్న, నరసింహులు, గంగాధర రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు ఇరవై నాలుగు రోజులుగా రిలే నిరాహార దీక్షలు చేస్తూ సమ్మె నిర్వహించడం జరుగుతున్నది. ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం కనీసం కార్మికుల సంక్షేమం కోరి లేదా పట్టణ ప్రజల సంక్షేమం కోరి ఇంతవరకు కనీసం చర్చలు జరిపిన సందర్భం లేదు. చర్చలు తూతూ మంత్రంగా మొన్న జరిపి మాకు రెండు రోజులు టైం ఏంటి, నాలుగు రోజులు టైం ఏంటి అని చెప్పి అడగడం తప్ప తర్వాత కనీసం కార్మికుల సమస్యలు ఏమిటి, మీ ఇబ్బందులు ఏమిటి, మీ సమస్యలు ఏమిటి, ఎంతవరకు ప్రభుత్వం చేయగలదు, కార్మికుల యొక్క స్థితిగతులు ఏమిటిని కనుక్కునే పరిస్థితులు ఆ విధంగా చర్చలు జరపకుండా నిరంకుశ వైఖరితో, నిర్లక్ష్య వైఖరితో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర అధికారులు ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు కార్మికులకు ముప్పై ఆరు జీవో ప్రకారంగా వేతనాలు అమలు చేయాలా, అదేవిధంగా సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది సమాన పనికి సమాన వేతనం చెల్లించాలని. ఇవి ఏమీ పట్టనట్లు అదేవిధంగా కార్మికుల సంక్షేమ పథకాలు అమలు చేయాలని చెప్తున్నాం. కార్మికుల సంక్షేమ పథకాలు లేదు, పిఎఫ్ లేదు, ఈఎస్ఐ లేదు, కనీసం వీళ్ళకు కనీస వేతనం అమలు చేసే పరిస్థితుల్లో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చొరవ చూపడం లేదు. కార్మికులు ఈ యొక్క సమస్యను పరిష్కరించని చెప్పి అనేక పర్యాయాలు అనేక విధాలుగా వినతి పత్రాలు, ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఇప్పటి వరకు కూడా ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం స్పందించిన పాపాన పోలే. అందుకని ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి కార్మిక సమస్యలను పూర్తిగా విచారించి వారి సమస్యలు ఏ విధంగా అయితే పరిష్కరిస్తారు, వారి సమస్యలకు ముఖ్య కారణం ఏమిటో. ఎందుకంటే ఈరోజు గతంలో ఉన్న ప్రభుత్వం అనేక రకాల హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చింది. మళ్ళీ ఈ ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కూడా కార్మికులకు అనేక రకాల హామీలు ఇచ్చి మా ప్రభుత్వం రాగానే కార్మికులకు మేము ఉద్యోగ భద్రత కల్పిస్తాం, రెగ్యులరైజ్ చేస్తాం, ఆప్కాస్ విధానాన్ని రద్దు చేసి రెగ్యులరైజ్ చేస్తామని చెప్పినారు. కానీ ఆప్కాస్ విధానాన్ని రద్దు చేయకపోగా ఇప్పుడు మళ్ళీ వీళ్ళు కాంట్రాక్ట్ పద్ధతిలో తీసుకునే ప్రయత్నాలు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నది. అందుకని ఇటువంటి నిరంకుశ ధోరణులు విడనాడి కార్మికుల సంక్షేమం పథకాలు వర్తింపజేసి కార్మికులకు కనీస వేతనం అమలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఆ విధంగా కాని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా కార్మికులను కలుపుకొని సిఐటి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహించడానికి సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగానే ఈరోజు కరోనా సందర్భంగా కార్మికులను దాదాపు ఎనభై ఏడు మందిని తీసుకున్నారు. ఈ కార్మికులకు డైలీ వేజ్ కింద కేవలం నాలుగు వందల రూపాయలు చెల్లిస్తున్నారు. ఈ నాలుగు వందల రూపాయలు వారి కుటుంబాలకు ఏ విధంగా సరిపోతుందని చెప్తున్నాం. ఐదు సంవత్సరాలుగా ఈరోజు నిత్యావసర వస్తువుల ధరలు ఆ విధంగానే ఉన్నాయా లేదా రోజు రోజుకు పెరుగుతున్నాయని ఆలోచించాలా? నిత్యావసర వస్తువులు రోజు రోజుకు పెరుగుతున్నాయి, వారి సమస్యలు పెరుగుతున్నాయి, వారి ఆకలి బాధలు పెరుగుతున్నాయి. కానీ ఏమాత్రం పట్టించుకోకుండా ఆకలి బాధలన్నా పెరుగుకోండి, ఆకలి ఆత్మహత్యలన్నా చేసుకోండి, ఆకలి చావులన్నా చేసుకోండి, మీరు ఉంటే ఉండండి, ఊడితే ఊడండి అన్నట్లుగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కానీ మున్సిపల్ అధికారులు కానీ వ్యవహరిస్తున్నారు. ఆ విధంగా కాకుండా కార్మికులకు సంబంధించిన కనీస వేతనం ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం. అదే విధంగానే వారిని ఆప్కాస్లోకి చేర్చుకోవాలా, వారికి కూడా పిఎఫ్ఈఎస్ఐ సౌకర్యం ఏర్పాటు చేయాలా. అదే విధంగానే వారికి ఈ రోజు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇచ్చేంత వరకు కూడా ఈ పోరాటం ధర్మవరం ప్రాంతంలో కొనసాగుతుందని చెప్తున్నాం. అందుకోసం ఇప్పటికైనా మున్సిపల్ అధికారులు కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ చర్యలు జరిపి చర్చలు జరిపి ఈ రోజు వారికి సరైన న్యాయం చేయాలా, సరైన కనీస వేతనం అమలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం.
Devi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వర్బీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు Zero eight six two six two four five one six.